ఉపాధి హామీ పథకం ఇది పేదలకు ఉద్యోగ పథకం లాంటిది. కానీ ఏటా ఈ ఉపాధి హామీ పథకం గాడి తప్పుతోంది. క్షేత్రస్థాయిలో పనుల నిర్వహణపై పరీక్షణ కొరవడింది. ఫలితంగా కూలీలకు వెల చెల్లించాల్సిన వేతనాల్లో పారదర్శకత లోపించింది. ఉన్న చోటనే పనులు కల్పించాలనే నియమం అటకెక్కి ఐదు పది కిలోమీటర్ల దూరంలో పనులు కేటాయిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఏడాది రెండు నెలల నుంచి కూలీ డబ్బులు అందలేదని కొందరు, గతేడాది చేసిన ఉపాధి పనుల డబ్బులు రాలేదని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పని ప్రదేశాల్లో కనీస వసతులైన తాగునీరు, టెంట్లు సౌకర్యం కల్పించకపోవడంతో నిలువ నీడలేక కూలీలు ఇబ్బందులు పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో క్షేత్రస్థాయిలో ఉపాధి హామీ పథకం అమలు తీరుపై మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఉపాధి హామీ పథకం ఓ రకంగా చెప్పాలంటే ఇది పేదలకు ఉద్యోగం లాంటిది, కానీ ఉత్తుత్తి పథకంగా మారిపోయింది. ఐదేసి పదేసి కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి పనులు చేయించే పద్ధతి కొనసాగుతుంది. మనం ఆదిలాబాద్ గ్రామీణ మండలంలో ఏజెన్సీ గ్రామంలో ఉన్నాం. వారి బాధ, వారి కష్టం ఏంటని వారి మాటలు విందాం. ఉపాధి హామీ పథకం ద్వారా మీకేమైనా చేసిన దానికి ఫలితం ఉన్నదా లేదా?
ఏం పని లేదు సార్, మాది లోకల్ గ్రామం సార్. వాళ్ళు చెప్పిన జాగాలో చూపిస్తున్నారు సార్. మా ఇప్పుడు దగ్గరనే కదా సార్, దగ్గర చూపించచ్చు కదా సార్. మేము ఆటో ఛార్జ్ పెట్టుకొని వస్తున్నాం. ఫోను రాను పది, ఫోను పది తీసుకుంటాడు సార్.
ఈ గడ్డపార అధికారులు ఇచ్చిందా, నువ్వు చేసుకున్నావా, లేదా ఇక్కడ పని నువ్వు నువ్వు చేస్తున్నా అనుకున్నదా, నీకు వాళ్ళు చూపించిందా?
ఈ గడ్డపార నాదే, కూలింగ్ కేసులు గడ్డపారది. వాటర్ నీళ్ళు వచ్చులేవు, ఏమి లేదు, టెంట్ సాయం లేదు, ఏమి లేదు. మరి నాలుగు ఐదు గంటల పని చేపిస్తున్నాడు, ఎండకి ఇంకా చేపిస్తున్నాడు. మరి కొలతకు తవ్వుంది అంటున్నాడు. కొలత తవ్వినా కానీ ఒక వంద ఇరవై, ఒక వంద ముప్పై ఇస్తున్నాడు డబ్బులు. ఆ డబ్బులు ఇంకా సరిగ్గా వచ్చలేదు.
ఎప్పుడు కొలత పడుతున్నాడు తను తవ్వినాక ఎప్పుడైపోతున్నది?
కొలత తవ్వినాం కానీ తను చెప్పిన కొలత తవ్వుతున్నాం కానీ మూడు వందల డబ్బులు వస్తాయి అంటున్నాడు, కానీ నూట ముప్పై నూట ఇరవై రూపాయలు వస్తున్నాయి. ఇంకా కొలత తీసుకుంటుండు శనివారం నాడు. అలా అది చెప్పినట్టే మేం చేసుకోబడుతున్నది. ఎక్కడికి పొమ్మంటే అక్కడికి తవ్వుతున్నాం.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం గడ్డపార, తట్ట, నీళ్ల వసతి కల్పించాలి. కానీ తీసుకొచ్చిన సొంతంగా తీసుకొచ్చినా కూడా ఆ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. కూలీ చేసిన వాళ్ళు తవ్విన కొలతలు కూడా తవ్విన రోజు తీసుకుంటే కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ వారం రోజులు వచ్చి కొలత తీసుకొని నీ కొలత కరెక్ట్ లేదని చెప్పి డబ్బులు ఎగ్గొడుతున్నారని ఆవేదన వినిపిస్తుంది. ఏం సార్ నీ సమస్య ఏంటి?
సాగు చేసిన భూములు ఉన్నాయి కదా, అటువంటి దాంట్లో గురకరాళ్ళు వేయడం కానీ బండలు తీయడం కానీ అటువంటివి చేసుకుంటే సాగు చేయడానికి బాగుంటుందని మా ఉద్దేశం. నిజంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వంద వంద యాభై వేయడం జరుగుతున్నది. మూడు వందల రూపాయలు కూలి చెప్తారు. అందరు ఇంతమంది వస్తున్నారు సార్, ఇంతమంది కష్టాలలో ఉన్నారు. ఇక్కడ ఒక టెంట్ లేదు, నీళ్ళ సౌకర్యాలు లేవు. ఇట్లాంటి ప్రజలకు ఇంత గోస పోసుకుంటే ప్రభుత్వాలకి ఏమని చెప్తారు సార్? ఇదే ఎండలో ఆఫీసర్ వచ్చి ఇక్కడ ఉండగలుగుతాడా? ఏసీలు కావాలా, మినరల్ వాటర్ కావాలా, వాళ్ళ మాకు తాగడానికి నీళ్ళు కూడా లేకుండా ఇట్లా ఇబ్బంది పడుతుంది.
అమ్మ, నీకు ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నావు, నీకు ఎప్పుడెప్పటి నుంచి పైసలు రాలా?
నిరుడు పైసలు రాలే, మరి ఏడు పనికి వస్తున్నాము. నిరుడు బ్యాంకులల్లో పైసలు పడ్డాయంటే బ్యాంకుల వాళ్ళే, పోస్టీల పడ్డాయంటే పోస్టీల వాళ్ళే, పోయికుంటా మరి వచ్చినాం సార్. మరి
రాలేదని అని ఎవరు నేను అడిగినా అడిగితే ఏమన్నారు?
ఇసురుని అడిగినా కదా, ఆడలేదన్నాడు కదా ఇసురు. ఏమో ఇక అది ఈ బ్యాంకులలో చెక్ చేయబడుతుంది అని బట్టి ఏ బ్యాంకులో చెక్ చేసి అయితే ఎప్పుడు లేడు మరి ఇసురు. ఇక ఉన్నాయో తిన్నాయో వాళ్ళకే తెలుసు. ఇక మాకైతే చదువు రాదు, చేతనం రాదు.
ఇది మరో కూలి ఆవేదన. డబ్బులు సరిగా రావడం లేని ఆందోళన వ్యక్తమవుతుంది. అధికారుల పర్యవేక్షణ లోపం స్పష్టంగా ఉంది.
చట్టం ఏం చెప్తుంది, ఇప్పుడు అమలు అవుతుంది?
కరువు ప్రాంతం ఉన్నప్పుడు వలసలు పోకుండా నిరోధించడం ఒక కోణం అయితే, రెండో కోణం ఏంటంటే వేసవి కాలంలో చేన్లలో పని లేనప్పుడు వీళ్ళు పస్తులతోని అప్పులతోని వెట్టి చాకిరీ చేస్తున్నారు. ఆ దాని నుంచి విముక్తి కోసం ఎండాకాలంలో వీళ్ళకి పనులు కల్పించాలనే ఉద్దేశంతో ఈ వంద రోజుల పని అనేటువంటిది వచ్చింది. మూడోది ఏంటంటే రైతులకు కూడా చేన్లు చదునై వాళ్ళకు ఉపయోగపడాలా, గ్రామీణ ప్రాంతంలో ఆర్థికంగా వాళ్ళకు ఏంటంటే గ్రామీణ ప్రాంతం డెవలప్మెంట్ ఈ కోణంలో ఈ పథకం అనేటువంటి వచ్చింది. ఇది పథకం కాదు, ఇది చట్టం. దీన్ని ఖచ్చితంగా పకడ్బందీగా అమలు చేయవలసినటువంటి బాధ్యత. కానీ అధికారులు కానీ వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. పొమ్మనకుండా పొగ పెట్టినట్టు కూలీలు రాకుండానే చేస్తున్నారు. ఏ ఉన్న సౌకర్యాలన్నీ తగ్గించారు. కూలీ సరిగ్గా మూడు వందలని నిర్ణయం అయింది. బోనస్ ఉంటది ఇప్పుడు ఏప్రిల్ మేలో, అది లేదు, అమలు లేదు. ఈ అందుకే చాలా గ్రామాలు అసలు గ్రామాల గ్రామాలు పనికి రావడం లేదు. చట్టంలో ఏముందంటే పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ ఇవ్వాలి, కానీ పది వారాలు, పన్నెండు వారాలు, పదిహేను వారాలు కూడా రావడం లేదు. ఆ డబ్బులు కూడా బ్యాంకులలో కడి చేసుకుంటున్నారు. ఏ ఈ బ్యాంక్ అంటే ఆ బ్యాంకు తిరిగి తిరిగి ఇబ్బందులు పడి ఆటో ఛార్జీ, బస్ ఛార్జీ పెట్టుకొని ఆదిలాబాద్ లో బ్యాంకు డబ్బుల కోసం తిరుగుతున్న బాధలు.
కూలీలకు అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. అధికారుల పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తే, చట్టాన్ని అమలు చేస్తే ఎంతో కొంత మేలు జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.